నమస్తే అండి. ఇవాల్టి సండే స్పెషల్ చేపల పులుసు, అది కూడా నెల్లూరు స్టైల్లో. మా నెల్లూరులకి పులుసులో మామిడికాయ ముక్క పడిందే ముద్ద దిగదు, ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. మరి ఇంత టేస్టీగా ఉండే చేపల పులుసును చాలా ఈజీ వేలో ఎవరైనా చేయవచ్చు. మరి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? దీని పేరు చందువ అండి. నేను ఒక కేజీ చేపల్ని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. కొద్దిగా ఆవాలు, మెంతి పొడి తీసుకోండి. పొడి లేకపోతే మెంతులైనా వేసుకోవచ్చు. ఒక పెద్ద ఎర్రగడ్డని సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇందులోకి ఒక కప్పు టమోటా గుజ్జుకి నాలుగు టమోటాలు మిక్సీకి వేసుకోవాలి. చిక్కటి చింతపండు గుజ్జును గింజ లేకుండా ఒక కప్పు తీసి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక మామిడికాయ ముక్కలను తీసుకోండి. పసుపు, రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల మిరప్పొడి. ఇందులోకి వంకాయలు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటమైన తర్వాత తరిగిన ఒక ఎర్రగడ్డను, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసుకొని వేయించాలి. మీరు మెంతులు వేసుకునే పని అయితే ఆవాలు వేసుకున్నప్పుడే మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే మిరప్పొడి వేసి మరొకసారి బాగా వేయించాలి. ఇప్పుడు టమాటా గుజ్జుని వేసుకొని బాగా కలపాలి. ఇందులోనే చింతపండు గుజ్జుని వేసుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించి ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. మరీ ఎక్కువ నీరు పోసుకోకూడదు, ఎందుకంటే ఉడికేటప్పుడు చేపలో నీరు అనేది బయటికి వస్తుంది. పులుసులో ఇలా చేప ముక్కలను వేసుకొని దానిపైన మామిడి ముక్కల్ని, ఇలా ఘాట్లు పెట్టిన వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఫైనల్గా మెంతి పొడిని చల్లుకొని మూత పెట్టేయాలి. ఇలా ఇరవై నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత రుచి చూసి ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. కడాయిని ఇలా ఒకసారి చుట్టూ తిప్పితే చాలు, ముక్కలు ఈవెన్గా కుక్ అవుతాయి, ఉప్పు కూడా కలిసిపోతుంది. అంతేనండి. మరో ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించి దించేయాలి. చూసారు కదా, ముక్కలన్నీ చక్కగా ఉడికాయి, నూనె కూడా పైకి తేలింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చందువ చేపల పులుసు రెడీ. ఎప్పుడైనా సరే చేపల పులుసు వేడిగా తినే కన్నా బాగా చల్లారిన తర్వాత అన్నంలోకి వేసుకొని తింటే రుచి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి మీకు నచ్చితే please like, share and subscribe.